ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కరికి డబ్బు ఎంతో అవసరం. డబ్బు లేకపోతే ఎంత చిన్న పని అయినా పెద్ద పనిలా కనిపిస్తుంది. మానవ జీవితంలో డబ్బుకి ఇచ్చే ప్రాధాన్యత మనుషులకి కూడా ఇవ్వడం లేదు ఇప్పుడున్న ఈ సమాజం. చాలా పనులు కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. ఆ డబ్బు సంపాదించడానికి మనిషి ఉదయం లేచిన దగ్గర నుంచి ఎన్నో అష్టకష్టాలను పడుతూ ఉంటాడు. కానీ కొంతమంది ఎంత కష్టపడినా ఎంత డబ్బు సంపాదించినా ఇంట్లో నిలవదు. మరి కొంతమంది అంత కష్టపడకపోయినా డబ్బు సంపాదించకపోయినా వారి దగ్గర ఎప్పుడూ డబ్బు ఉంటూనే ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే Lakshmi devi ఉంటుందో వారి ఇంట్లో డబ్బు సమస్య ఉండదు. మీకు డబ్బు సమస్యలు ఉన్నా, ఆర్థికంగా దీనస్థితిలో ఉన్నా ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిష్కారాన్ని చేయటం వలన మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు అని పండితులు చెప్తున్నారు. మరి అంతటి విశిష్టమైన పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. వారంలో నాలుగవ రోజు అయిన గురువారం రోజున ఒక మట్టి కుండను తెచ్చుకుని దాన్ని శుభ్రంగా కడిగి ఆ కుండకి అంతా లోపల పక్క అలాగే బయట పక్క కూడా పసుపు పూసి కుండ బయట కుంకుమలతో బొట్లు పెట్టి అలాగే స్వస్తి గుర్తుని కూడా ఆ కుండ పైన వేయండి. అలాగే ఒక కొబ్బరికాయను తెచ్చి దానిని ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ ఇంట్లో ఉన్న ఐదు లేదా పది రూపాయల కాయిన్ని ఆ కుండలో వేసి ఆ కాయిన్పై ఆ కొబ్బరికాయను పెట్టండి. తర్వాత ఆ మట్టి కుండను తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టండి. అలా పెట్టి దానికి కూడా మీరు పూజ చేసే సమయంలో ధూపం వేస్తూ ఉండండి. ఇలా భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీ అప్పులన్నీ తీరిపోవడం ఖాయం. అలాగే Lakshmi devi అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. కావున మీరు కూడా ఏవైనా సమస్యలను ఎదుర్కొంటుంటే ఈ సులువైన మరియు ఖచ్చిత ఫలితాన్నిచ్చే ఈ పరిష్కారాన్ని చేసి Lakshmi devi అనుగ్రహానికి పాత్రులవ్వండి. అలాగే ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించండి.
మర్చిపోవద్దు.